హాయ్ ఫ్రెండ్, వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, సర్ప్రైజ్. నేను చెప్పాను ఈరోజు బిర్యానీ తినాలనిపిస్తుందని. సరే ఆర్డర్ చేద్దామని ఆర్డర్ చేశారు మా కొడుకు. కానీ బిర్యానీ ఎప్పటికీ రావట్లేదు. కడుపులో అయితే ఎలకలు పరిగెడుతూనే ఉన్నాయి, అంత ఆకలేస్తుంది. ఇంకా రాలేదు ఏంటా అని అడిగితే ప్లేట్లో వస్తుంది బిర్యానీ అని. ప్లేట్లో రావడం ఏంటి, వీడు జోక్ చేస్తున్నాడు, అసలు ఆర్డర్ చేయలేదు అనుకున్నాను. లేదు, నిజంగా హైదరాబాద్ బిర్యానీ ప్లేట్లో వస్తుంది మమ్మీ అని చెప్పాడు. నిజంగా అని వెయిట్ చేసేసరికి నిజంగా వచ్చి బెల్ల మోగింది. చూసేసరికి నిజంగానే ప్లేట్లోనే మన ఇంటికి హైదరాబాద్ బిర్యానీ వచ్చిందనమాట. చాలా టేస్టీగా. అప్పటికి నాకు డౌట్ వచ్చింది, వాళ్ళని అడిగా ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని. ఇది హైదరాబాద్ బిర్యానీ ప్లేట్లోనే తీసుకొచ్చాం మేడం అని చెప్పారు. అప్పుడు నేను నిజంగా నమ్మాను అనమాట. అంటే మనం హైదరాబాద్ వెళ్ళకుండానే బెంగళూరు నుంచినే మనం హైదరాబాద్ బిర్యానీ టేస్ట్ చేయొచ్చు, అలాగే మనస్ఫూర్తిగా ఆస్వాదించుకొని తినొచ్చు అనమాట. మీలో ఎంతమంది ఇలా తెప్పించుకొని తిన్నారు అనేది మనకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం ఎక్కడున్నా అది ఇక్కడ లేదు అని మనం బాధపడకుండా చక్కగా మనం తీసుకొని తినొచ్చు. కాబట్టి నాకు ఎంతో సంతోషంగా ఉంది. టెక్నాలజీ ఎంతగా పెరిగిపోయింది అనేది నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంది. మీలో ఎంతమందికి ఆశ్చర్యంగా ఉందా, లేదో మేము ఇలా కూడా తెప్పించుకొని తిన్నాము అనేవాళ్ళు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంది, చాలా చక్కగా. నాకైతే చాలా ఇప్పటికీ నేనైతే ఆశ్చర్యంలోనే ఉన్నాను. నిజంగా హైదరాబాద్ నుంచి బెంగళూరు తెప్పించుకున్న బిర్యానీ ఇంత టేస్ట్గా ఉంటుందని. మీరు కూడా ఎప్పుడైనా మీకు అనిపిస్తే ఇలా ఆర్డర్ చేసుకొని అలా వచ్చేస్తుంది. మనస్ఫూర్తిగా తినేసి సంతోషంగా మీ కుటుంబ సభ్యులతోని ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకు.